నమస్కారాలు. వరలక్ష్మి వ్రతం ఎప్పుడు ఈ వీడియోలో ముందుగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటారు. వరలక్ష్మి దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. తమ కుటుంబ శ్రేయస్సు కోరుతూ వివాహిత స్త్రీలు భర్త సంక్షేమాన్ని కోరుతూ మంగళగౌరి వ్రతంతో పాటు కుటుంబ అంతా ఐశ్వర్యం ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి? వరలక్ష్మి వ్రతం కొత్తగా చేసుకునే వాళ్ళు కానీ ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళకు కానీ చిన్న చిన్న సందేహాలు ఉంటాయి కదా. ఆ సందేహాలు అన్నీ కూడా అర్థమయ్యేలాగా శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేయాలి, అలాగే ఆ రోజు పూజ అయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పనేంటి, ఇవన్నీ కూడా ఇవాళ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూడండి. అప్పుడే వీడియో మీకు పూర్తిగా అంతాను అర్థమవుతుంది. ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించడానికి ముందే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడా కూడా బూజు లేకుండా శుభ్రం చేసుకోవాలి. అలాగే కిచెన్ మొత్తం చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. బొద్దింకలు లాంటివి తిరగకుండా నీట్గా బూజు లేకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే వ్రతం చేసే ముందు రోజే ఒక మూడు విషయాలు జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, మెయిన్ డోర్ అనేది చాలా నీట్గా ఉండాలి. ఇక్కడ దుమ్ము కానీ డస్ట్ కానీ లేకుండా శుభ్రంగా మెయిన్ డోర్ గుమ్మం అనేది క్లీన్ చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇంట్లో నాన్ వెజ్ అనేది స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు కదా, ఫ్రిడ్జ్లో కానీ లేదా ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివి అస్సలు ఇంట్లో లేకుండా చూసుకోవాలి. అలాగే మనం పూజ చేసే సమయం ప్రాంతంలో కానీ పూజ మందిరానికి కానీ ఇలాంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలి. వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బియ్యపిండితో బొట్లు పెట్టుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. ఈ వ్రతం చేసే వాళ్ళు పట్టు చీర కట్టుకుంటే చాలా మంచిది. పట్టు వస్త్రాలు శుభప్రదం అంటారు కదా. పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయిన తర్వాతే అమ్మవారికి వ్రతం చేసుకోవాలి. తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. తర్వాత మనం నిత్య పూజ ఏ దేవుడి మందిరంలో అయితే చేసుకుంటూ ఉంటామో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దీపారాధన చేసి హారతి ఇచ్చిన తర్వాత వ్రతాన్ని ప్రారంభించుకోవాలి.
ఈ వ్రతం చేసుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ లేదు, సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాం కాబట్టి పెళ్ళి అయిన ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. వ్రతం చేసుకునే ముందు రోజే అమ్మవారిని నిండుగా తయారు చేసి పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ముందు రోజే అలంకరించుకొని పెట్టుకోవచ్చు. అలంకరించుకోలేని వాళ్ళు ఫోటో కూడా పెట్టి చేసుకోవచ్చు. పూజలో దీనికి కూడా ఆనవాయితీ ఏమీ అక్కరలేదు. మనం పెట్టేది విగ్రహం కాదు కాబట్టి ముందుగా ఆ పీఠం కోసమని కింద అంటే నేల మీద ఆవు పేడతో అలికి తర్వాత అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. అమ్మవారు తామర పువ్వుల్లో ఉంటుంది కదా, అందుకే పద్మ ముగ్గు వేయాలి. కాబట్టి పద్మం ముగ్గు వేసుకొని దానిపైన పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పద్మం ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసేటప్పుడు బియ్యపిండిని మాత్రమే వాడాలి, ముగ్గును వాడకూడదు. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలి. విగ్రహం పెట్టిన నేరుగా పెట్టకూడదు. కింద బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కొద్దిగా పసుపు కుంకుమలు వేసుకొని దానిపైన అమ్మవారి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. అమ్మవారి పూజలో నారాయణుడి చిత్రపటం కానీ విగ్రహం కానీ తప్పనిసరిగా పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి. ఆ తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి. అనుకుంటే ఆ పీట పైన కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం పైన అష్టలక్ష్మి చెంబును ఉంచి చెంబుకి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని ఆ చెంబు నిండుగా నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో కొద్దిగా పసుపు కుంకుమ గంధము అక్షంతలు ఒక వెండి నాణెము కానీ రాగి నాణెము కానీ వేసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. అందులో కొన్ని మామిడాకులను ఉంచి ఆ మామిడాకుల పైన పసుపు కుంకుమ రాసిన కొబ్బరికాయను ఉంచాలి. ఈ వ్రతంలో లక్ష్మీ స్వరూపంగా భావించి కొంతమంది కలశంలోనికి అమ్మవారిని అవగాహన చేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది ఫోటోకి పూజ చేస్తారు, కొంతమంది విగ్రహానికి పూజ చేస్తారు. కలశానికి కానీ మనం పెట్టుకున్న అమ్మవారి విగ్రహానికి కానీ దేనికైనా సరే పూజను చేసుకోవచ్చు. అన్నీ సిద్ధం చేసుకొని ఒక చిన్న వినాయకుడి విగ్రహం కానీ లేదా పసుపుతో చేసిన వినాయకుడిని కానీ పూజలో ఉంచుకోవచ్చు. వ్రతం ప్రారంభించే ముందు వినాయకుడికి షడోపచారాలతో అష్టోత్తరం చేసుకొని నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని పూజించే ముందు పూజలో పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకోవాలండి. ముందుగా దీపాన్ని వెలిగించి పూజను ప్రారంభించాలి. ఈరోజు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మనం ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే ఆమె అంత సంతోషిస్తుంది. దీపాన్ని వెలిగించే ముందు తోరణాన్ని రెడీ చేసుకోండి, సిద్ధంగా ఉంచుకోవాలండి. దారం బంతిని తొమ్మిది పోగులు తీసుకొని తొమ్మిది ముడులు వేస్తూ ఒక్కో ముడికి ఒక్కో మంత్రం చదవాలి. వరలక్ష్మి వ్రతం బుక్లో ఉంటుంది. ఆ ఒక్కొక్క నామాన్ని చదువుతూ తొమ్మిది ముళ్ళు వేసి మధ్యలో పుష్పాన్ని ఉంచి తోరం సిద్ధం చేసుకోవాలి. ఈ తోరం మనం పూజలో కూర్చొని వ్రతం చేసుకునే వాళ్ళు కట్టుకోవాలి. అలాగే మనం ఎంతమందికి అయితే వాయనం ఇస్తున్నామో అంతమంది కూడా ఈ తోరం రెడీ చేసి అమ్మవారి దగ్గర ఉంచాలి.
వ్రతకల్ప బుక్లో మీకు తోర పూజ అని వస్తుంది కదా, అప్పుడు ఈ తోరంకి పూజ చేసి ముందుగా వ్రతం చేసే వాళ్ళు తోరం కట్టుకొని తర్వాత చివరిలో వాయినం ఇచ్చే వాళ్ళకి కట్టాలి. ఇలా పూజని ప్రారంభించి లక్ష్మీనారాయణని కూడా ఆవాహన చేసుకున్న తర్వాత పంచామృతంతో అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృతం స్నానం సమర్పయామి అని ఉత్తరేణితో నీళ్లు చూపించి పక్కనే ప్లేట్లను వదిలేయాలి. అభిషేకం చేసిన విగ్రహాలను ఒక తెల్లని వస్త్రంతో శుభ్రంగా తుడిచిన తర్వాత పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకొని మన దగ్గర ఉన్న ఆభరణాలు ఏవైనా సరే వేసుకోవచ్చు. బంగారు ఆభరణాలు అయినా ఏదైనా పర్వాలేదు. పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకొని అమ్మవారికి ధరించాలి. ఆ ఆభరణాలన్నీ కలశానికి వేసి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఇలా పక్కన ఒక వెదురు బుట్టలో నిండా పువ్వులు పెట్టితే చాలా ఇష్టం. అభిషేకం చేస్తున్నట్లుగా ఉండే ఏనుగు విగ్రహాలు ఉన్నట్లయితే అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి కంటే ముందుగా నారాయణునికి పూజ చేసుకోవాలండి. అక్షింత పూలతో కానీ నారాయణి అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. అమ్మవారికి ఎర్రని పూలు కానీ సువాసన వచ్చే జాజి పూలు, మల్లెపూలు లేదా ఎర్రని అక్షింతలు వీటిలో ఏదైనా సరే అమ్మవారికి అష్టోత్తరంలో వాడవచ్చు. ఇలా లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేసుకున్నాక వ్రతకల్ప బుక్లో వస్త్రం సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి చీర, జాకెట్టు, రెండు జతల గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ, దువ్వెన, అద్దము, పౌడరు వీటితో పాటుగా అలంకారానికి అవసరమైన ఏవైనా సరే మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇలా అమ్మవారికి సమర్పించిన చీరను ఇంటికి ఎవరైనా ముత్తైదులను పిలిచి ఆమెకు లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ ముత్తైదుకి చీరను వాయనంగా ఇస్తే చాలా మంచిది. లేదంటే వ్రతం ఆచరించిన వాళ్ళైనా సరే ఈ చీరను ఉంచుకోవచ్చు. అలాగే అమ్మవారికి నైవేద్యంగా తొమ్మిది రకాలు కానీ ఐదు రకాల కానీ నైవేద్యాన్ని ఎన్నైనా సరే నైవేద్యంగా ఆ రోజు ఉదయమే వండి సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఎన్ని అయినా అందులో పోలికము, క్షీరణము, పులిహోర, బూరెలు తప్పనిసరిగా నైవేద్యంగా ఆ రోజు మాత్రం సమర్పించుకోవాలి. ఇలా పిండి వంటలతో పాటు పళ్ళు, పళ్ళ రసాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ముఖ్యంగా ద్రాక్ష రసం, దానిమ్మ రసం ఈ రెండు కూడా అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పించాలి. అలాగే శనగలు, వడపప్పు, చలివిడి, బెల్లం పానకం వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. పూజలో మనం ఎంతమంది ముత్తైదులకు వాయనం ఇవ్వాలో అవి ముందే అలాగే వాయనాలన్నీ కూడా ఒక ప్లేట్లో సిద్ధంగా ఉంచుకొని పక్కన ఉంచుకోవాలి. వాయనంలో ముఖ్యంగా ఉండవలసినవి జాకెట్ ముక్క లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, వక్క, అరటిపళ్ళు, శనగలు వీటితో పాటు మీరు విడిగా ఏవైనా ఇవ్వాలి అనుకుంటే ముత్తైదులకు వాయనంగా సమర్పించుకోవచ్చు. శనగల్ని వాయనంలో ఇవ్వడం వల్ల కొంతమంది దోషాలు పోతాయని అనుకుంటారు. ఆరోగ్యంలో వచ్చే మార్పులు, అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తారు. ఇలా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. ఈ వ్రతాన్ని ఉపవాసం ఉండి ఆచరించాలి. వ్రతం చేసిన రోజు కూడా ఉపవాసం ఉండాలి. అంటే వంటి పూట భోజనం చేసుకోవాలి. ఉదయం రాత్రికి టిఫిన్ లాంటిది ఏదైనా తినవచ్చు. వ్రతం చేసిన రోజు మంచం పైన అస్సలు పడుకోకూడదు.
నేలపైనే పడుకోవాలి. ఇలా అమ్మవారి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఒక ముత్తైదుకైనా సరే వాయనమిచ్చి భర్త కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మనం ఉపవాసం చెల్లించాలి. అప్పుడు మాత్రమే భోజనం చేయాలి. మిగిలిన వాయనాల తర్వాత అయినా సాయంత్రం ఇవ్వచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదుకి కూర్చోబెట్టి కాళ్ళకు పసుపు రాసి గంధము కుంకుమ పెట్టి నా తర్వాత ఇస్తినమ్మ వాయనం అని వాయనం సమర్పించుకోవాలి. ఈ వీడియో మొత్తం వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చేసుకునే పూజా విధానం మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను అని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.